డియర్ టీచర్స్, మీరు KVS and NVS Tier-1 exam రాశారా? మరి రిజల్ట్ సబ్జెక్ట్ ఏంటి, నెక్స్ట్ ప్లాన్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. సో ప్రియమైన విద్యార్థులారా, ఎవరైతే టీచింగ్ జాబ్స్ కోసం మీరు ప్రిపేర్ అయ్యారో, మీరు KVS లేదా NVS Tier-1 exam February 2026 జనవరిలో రాసి ఉన్నట్లయితే మరి రిజల్ట్ ఎప్పుడు వస్తుంది, మరి పాస్ అవుతామా లేదా, ఏం చేయాలి అనేవి ఈ వీడియోలో నేను పూర్తిగా మీకు వివరించబోతున్నా. By the by, I'm main Dr.venu Balakonda. మీరు చూస్తున్నారు Venu teachers educational academy YouTube channel. మీరు కొత్తగా చూసేవాళ్ళైతే ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time like చేయటం మర్చిపోవద్దు మిత్రులారా. అయితే ఈ వీడియోలో రిజల్ట్స్ అప్డేట్ ఏంటి, మరి ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, మరి Tier-2 preparation plan ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్ చేయబోతున్నా. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా ఎండ్ వరకు చూడండి, చాలా మోటివేషనల్గా ఉంటుందని గమనించండి. తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఎగ్జామ్ రిజల్ట్స్ అండ్ అప్డేట్ ఏంటి అని గమనించినట్లయితే KVS and NVS Tier-1 exams January 10 మరియు 11 తేదీల్లో నిర్వహించబడడం జరిగింది. మరి Tier-1 results February 26 చివరి వీక్ ఏదైతే ఉందో, చివరి వారం ఏదైతే ఉందో, చివరి వారంలో విడుదలయ్యే అవకాశం ఉంది, దాన్ని గమనించండి. ఆన్సర్కి ఇప్పటికే విడుదల చేయడం జరిగింది. అబ్జెక్షన్స్ కూడా ఫిబ్రవరి 4వ తారీఖు వరకు కూడా స్వీకరించడం జరిగింది అని గమనించండి. రిజల్ట్స్ విడుదలైన తర్వాత మీరందరూ కూడా వెబ్సైట్లో మీ యొక్క రిజల్ట్ వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి రిజల్ట్స్ ఇక్కడ లింక్స్ చూడండి: kvssangathan.nic.in, navodaya.gov.in, cbse.gov.in. వీటిల్లో మీ యొక్క రిజల్ట్స్ మీరు చెక్ చేసుకోవచ్చు. మీ రిజల్ట్స్ ఎలా చెక్ చేసుకోవాలంటే రిజల్ట్స్ పీడిఎఫ్ రూపంలో వస్తుంది. సో కాబట్టి అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేయండి, రిజల్ట్స్ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీరు మీ యొక్క నెంబర్ని ఎత్తుకోవడానికి Ctrl+F కొడితే ఆటోమేటిక్గా మీ రోల్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని సెట్ చేసుకోండి. ఆటోమేటిక్గా మీరు Tier-1లో మీ రోల్ నెంబర్ ఉంటే Tier-1 qualify అయినట్టు అని గమనించండి. సో మరి ఒకవేళ మీరు Tier-1 qualify అయితే లేదా ఇప్పుడు మీరు తర్వాత చేయబోయేదానికి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏంటని గమనించినట్లయితే ఈ రిక్రూట్మెంట్ ద్వారా 15,762 ఖాళీలు ఉన్నాయి. ఈ 15,762లో కేవీఎస్లో 9,921 జాబులు, ఎన్వీఎస్లో 5,841 పోస్టులు ఉన్నాయి. కాంపిటీషన్ ఎక్కువగా ఉన్నా కానీ ప్రిపరేషన్ స్ట్రాంగ్గా ఉంటే మీరు సెలక్షన్ లిస్ట్లో ఉండే అవకాశం ఉందని గమనించండి. అయితే మరి Tier-1 తర్వాత ఏం చేయాలి? అయితే ఇక్కడ చాలామంది అభ్యర్థులు ఒక మిస్టేక్ చేస్తుంటారు. ఏంటంటే Tier-1 exam అయిపోయిన వెంటనే ప్రిపరేషన్ ఆపేస్తారు. ఎందుకంటే మేము క్వాలిఫై అవుతామా కామనే ఉద్దేశంతో ప్రిపరేషన్ ఆఫ్ చేస్తారు. ఇదే చాలా డేంజరస్ యాక్టివిటీ. అలా చేయకుండా Tier-2లో మీరు చేయాల్సిన అంశం ఏంటంటే Tier-2 exam అనేది ఆబ్జెక్టివ్ టైప్లో, డిస్క్రిప్టివ్ టైప్లో ఉంటుంది ఈ ఎగ్జాము. సో కాబట్టి కొన్ని పోస్టులకు స్కిల్ టెస్ట్ కూడా ఉంటుంది, తర్వాత ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. కాబట్టి మీరందరూ చేయాల్సింది ఏంటంటే ఎవరైతే Tier-1 exam complete చేశారో రిజల్ట్స్ వచ్చారో ఎప్పటి నుంచే దానికి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి.
తర్వాత సబ్జెక్టు ప్లస్ కంటెంట్ రివిజన్ ఏదైతే ఉందో ఈ కంటెంట్ రివిజన్ చేస్తే ఎగ్జామినేషన్ సక్సెస్ కావడానికి అవకాశం ఉంది. తర్వాత టీచింగ్ మెథడాలజీ ఉంది. తర్వాత ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు మీరు ప్రిపేర్ అవ్వండి. అండ్ ఫైనల్గా రైటింగ్ ప్రాక్టీస్ చేయండి. డిస్క్రిప్టివ్ టైప్ క్వశ్చన్స్ కూడా ఉన్నాయి కాబట్టి రైటింగ్ ప్రాక్టీస్ చేయడం మర్చిపోవద్దు మిత్రులారా. ఇక మరి ఫైనల్గా మీ అందరికీ ఒక చిన్న అడ్వైజ్ ఇస్తున్నా ఏంటంటే, రిజల్ట్స్ గురించి టెన్షన్ పడడం కంటే ప్రిపరేషన్ కంటిన్యూ చేయడం చాలా ముఖ్యమండి. ఇంకొక విషయం చెప్తున్నా, మీరు Tier-1 clear అవుతారనే నమ్మకంతో ఇప్పటి నుంచే Tier-2 preparation start చేయండి. సక్సెస్ ఎప్పుడు కూడా మీరు ప్రిపరేషన్ సిద్ధంగా ఉండి రెడీగా ఉన్నప్పుడు మాత్రం సక్సెస్ వస్తుందని గమనించండి. I think మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you అన్నారు.